అవును, అప్పు చేశాం. కూటమి ప్రభుత్వంలోనూ అప్పులు చేశారని కొందరు యాగీ చేస్తున్నారు. కానీ వారిలా కాదు. మేం చేసిన అప్పులు అభివృద్ధికి వినియోగించాం. దీని నుంచి సంపద సృష్టిస్తున్నాం. దానినే ప్రజలకు సంక్షేమ రూపంలో అందిస్తున్నాం. వారిలా అప్పులు చేసి దానిని తీర్చేందుకు కూడా మళ్లీ అప్పులు చేయాల్సిన పరిస్థితి మాకు లేదు. అసలు అప్పుల గురించి జగన్కు మాట్లాడే హక్కు లేదు అని సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా బుధవారం సాయంత్రం ఆయన తన సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రజావేదిక సభలో ప్రసంగించారు. తొలుత స్వర్ణకుప్పం ప్రాజెక్టులో భాగంగా 1320 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ విధ్వంసం చేసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడుపుతున్నామన్నారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మీ ముందుకు వచ్చానని చెప్పారు. దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా కుప్పాన్ని తయారు చేస్తామని హామీ ఇచ్చామన్న ఆయన దీనిని సాకారం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు వివరించారు. 3890 కోట్ల వ్యయం చేసి హంద్రీనీవా పనులు పూర్తి చేస్తున్నామని చెప్పారు. కుప్పం నియోజకవర్గంలోని రైతులకు చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకువస్తామని ఉద్ఘాటించారు. ఈ ఏడాదిలోనే కుప్పం నియోజకవర్గానికి హంద్రీనీవా నీళ్లు పారిస్తామని చంద్రబాబు తెలిపారు. అభివృద్ధి చేసే వారికి మాత్రమే సంక్షేమం గురించి మాట్లాడే హక్కు ఉంటుంది అన్నారు. అప్పు చేసి సంక్షేమం చేస్తామంటే ఏం పరిపాలన? అప్పు తెచ్చి అభివృద్ధి చేసి వచ్చిన ఆదాయాన్ని సంక్షేమానికి ఖర్చు పెట్టడమే నిజమైన ఆర్థిక వ్యవస్థ. గత ఏడాది రాష్ట్రంలో ఈ విధానాన్నే అవలంబిస్తున్నాం. ప్రజలంతా ఆశీర్వదించబట్టే ఏడాదిగా సుపరిపాలనను రాష్ట్రంలో అందిస్తున్నాం అని చంద్రబాబు తేల్చి చెప్పారు. కుప్పం నియోజకవర్గంలో 1292 కోట్ల విలువైన పనుల్ని చేస్తున్నామని చంద్రబాబు చెప్పారు. ఇప్పటికే 125 కోట్ల విలువైన పనులు కూడా పూర్తి అయ్యాయి అన్నారు. రాష్ట్రంలో గుంతలు లేని రహదారులే లక్ష్యంగా పనిచేశాం. గతంలో మహిళలు కట్టెల పొయ్యిపై వంట చేయకూడదని దీపం పథకం అమలు చేశాం. నాడు దీపంతో గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాం. నేడు దీపం 2.0తో ఉచిత సిలిండర్లు ఇస్తున్నాం. స్వర్ణకుప్పం ప్రాజెక్టులో భాగంగా రహదారులను సీసీ, బీటీ రోడ్లుగా మారుస్తున్నాం.